అందరము బైబిల్ చదివేవారమే, అందరికీ వాక్యము తెలుసు. కానీ దానిని గురించిన లోతైన అనుభవ జ్ఞానం ఆ దేవుని సంఘముతో సహవాసము కలిగి వాక్యము వినుట ద్వారా ఎదుగుతూ ఉండగా ఎదుగుతూ ఉండగా ఆ వాక్యపు లోతు అనుభవం మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. అది కేవలం మనుషుల వలన వచ్చేది కాదు, దేవుడే అది మనకు అనుగ్రహించేదై ఉంది. అయితే ఒక చిన్న మాట తెలియజేస్తాను. రోజు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? అందరం చేతులు ఎత్తుతాం. ప్రతి క్రైస్తవుడు కదా, ప్రార్థన లేకుండా క్రైస్తవుడు అనేదే లేదు. క్రైస్తవుడు అని అంటే అన్యులకు కూడా తెలుసు వీరు ప్రార్థనా పరులని. అన్యులు కూడా అంటూ ఉంటారమ్మా, మీ ప్రార్థనలు నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా కొరకు ప్రార్థన చేయండి అని అన్యుడు కూడా అడుగుతూ ఉంటాడు. క్రైస్తవులు ప్రార్థన చేస్తారు, కానీ ఆ ప్రార్థన ఎలా ఉంది, ఎలాంటి ప్రార్థన చేస్తున్నారు, అదేంటి ఎలాంటి ప్రార్థన అని అంటున్నారు అని అంటే చెప్పాలి, ఆన్సర్ ఇవ్వాలి. ఎలాంటి ప్రార్థన చేస్తున్నారు? చాలా ప్రార్థనలో చాలా రకాల ప్రార్థనలు ఉన్నాయి. మోకాలి ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, కన్నీటి ప్రార్థన, అవసరాల కోసం చేసే ప్రార్థన. అన్ని అవసరాల కోసమే మనుషుడు చేసే ప్రతి ప్రార్థన అవసరం కోసమే. బతకాలనో, ఆరోగ్యమునో, ఆస్తి పెరగాలనో, పిల్లలో కదా, ఉద్యోగమో, వ్యాపారమో, ఏదో ఒకటి. మన ప్రార్థనలో లేనిదేముంటుంది చెప్పండి? అన్ని అవసరాల కోసమే చేస్తూ ఉంటాం. కానీ ప్రార్థన ఒక్కొక్క ప్రార్థన ఒక్కొక్కలాగా ఉంటుంది. ప్రార్థన ప్రక్రియలు వేరై ఉంటాయి, కానీ ఉద్దేశం ఒకటే ఉండాలి. ఆ ఉద్దేశం ఏంటి అని అంటే దేవునిపై విశ్వాసము కలిగి ఉన్నదే ఉండాలి కదా. మన ప్రార్థన కన్నీటితో చేసినా, మోకాళ్ళతో చేసినా, ఉపవాస ప్రార్థన చేసినా, ఎడతెగని ప్రార్థన చేసినా, అవసరాల కోసమే చేసినా, ఆరోగ్యం కోసమే చేసినా, ఎలాంటి ప్రార్థన చేసినా ఆ ప్రార్థనలో మెయిన్ ఉండవలసిందేంటి? విశ్వాసం. విశ్వాసం లేకుండా ప్రార్థన చేస్తే అది మనకి ఉపయోగమా? చెప్పాలి. విశ్వాసం లేకుండా ప్రార్థన చేస్తే ఉపయోగమా? మనం ప్రతి ఆదివారము సంఘ ప్రార్థనలు చేస్తున్నాం, ఒకరికొకరుగా చేతులు పట్టుకొని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది మీ విశ్వాసముతో నా ప్రార్థన దేవుడు వింటాడని ప్రార్థన చేస్తున్నాం? ఎంతమందిని దేవుడు నన్ను చూస్తున్నాడు, నా మొరను ఆలకిస్తాడు, నేను మొరపెట్టగా దేవుడు నాకు ఉత్తరం ఇస్తున్నాడని ఎంతమంది మీ విశ్వాసముతో దేవునికి మొరపెడుతున్నాం? ఏదో చెయ్యాలి కాబట్టి చేస్తున్నాం అన్నట్లు చేస్తున్నారా? లేకపోతే పశ్చాత్తాపము కలిగిన హృదయముతో విశ్వాసము కలిగి దేవుడు నిశ్చయముగా నా ప్రార్థనకు జవాబిస్తాడన్న ఆలోచన కలిగి ప్రార్థన చేస్తున్నారా? అది ఎవరికి వారు వ్యక్తిగతముగా ఆలోచించుకోవాల్సిన విషయం. అది ఒకరు జడ్జిమెంట్ ఇవ్వాల్సింది కాదు. కానీ ఒక్క మాట చెప్తాను, బైబిల్ గ్రంథంలో నూతన నిబంధన గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఇద్దరు వ్యక్తులు ఉంటారండి, మనందరికీ తెలుసు. శతాధిపతి, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఆ భక్తుడు కనబడతాడు. శతాధిపతి ఎవరి కొరకు ప్రార్థన కోరుతున్నాడు? యేసయ్య దగ్గరకు వచ్చి ఎవరి కొరకు సామ్యేలన్నా? దేవునికి స్తోత్రం. అదే కొత్త నిబంధన గ్రంథంలో యోహాను సువార్తలో ఆ 11వ అధ్యాయం అనుకుంటా, అందులో మనకు ఒక ఇద్దరు సహోదరులు కనబడతారు. ఎవరు? మార్తా, మరియా. మార్తా మరియా కూడా యేసయ్య దగ్గరకు వచ్చి సహాయం కోరుతున్నారు. ఎవరి గురించి సహాయం కోరుతున్నారు? లాజరు చనిపోయాడు, బ్రతికించమని కోరుతున్నారు.
Hallelujah.
కోరుతున్నారా లేకపోతే అక్కడ ఒక ప్రశ్న వేశారు.
Hallelujah.
చూడండి, గమనించండి, మీరు జాగ్రత్తగా చూడండి.
Hallelujah.
శతాధిపతి ఆయన ఏమన్నాడు? అయ్యా, నా దాసుడు ఇలా రోగి అయి పక్షవాతము కలిగి ఇంట్లో ఉన్నాడు. శతాధిపతి దేవుని యొద్దకు వచ్చి అడుగుతున్న మాట, నా దాసుడు పక్షవాతం కలిగి కాళ్ళు చేతులు పనిచేయక ఇంట్లో ఉన్నాడయ్యా, నా దాసుడు బాగు చేయమని వచ్చి ఆయన యొద్దకు ఏమని అడుగుతున్నాడో తెలుసా? నీవు మాట వస్తాను. యేసయ్య అక్కడ మీరు చదివితే, నేను చదివినప్పుడు చాలా ఆశ్చర్యపడ్డాను. నేను వస్తాను, నేను వచ్చి అతన్ని బాగు చేస్తాను అని యేసయ్య అంటే, శతాధిపతి అంటున్నాడు, నీవు రావాల్సిన అవసరం లేదు, నీవు మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థపరచబడతాడు అని శతాధిపతి అంటున్నాడు. ఈ మార్తా మరియా ఎప్పటి నుండో యేసయ్యకు తెలుసు. యేసయ్యను గురించి మార్తా మరియకు తెలుసు. ఈ మార్తా మరియ వాళ్ళ గ్రామము బేతనియా గ్రామం. బేతనియా గ్రామానికి దేవుడు ఎప్పుడు వచ్చినా, సందీప్ బ్రదర్ ఒక నిమిషం. బేతనియా గ్రామానికి దేవుడు ఎప్పుడు సువార్త పనిని మీద వచ్చినా మార్తా మరియా వారి ఇంటానే బస చేసేవాడు. యేసయ్య గురించిన మా విషయాలన్నీ మార్తా మరియాకు తెలుసు. కానీ మార్తా మరియ మాత్రము ఒక మాట అంటున్నారు అక్కడ, ఏమిటో తెలుసా? 11వ అధ్యాయంలో, అయ్యా నీవు ఇక్కడ ఉండుంటే నా సహోదరుడు బ్రతికి ఉండేవాడు. ఏమంటున్నారు? నీవిక్కడ ఉండుంటే. ఆయన శతాధిపతి ఏమంటున్నాడు? నీవు అక్కడికి రావాల్సిన అవసరము లేదు, నీవు ఇక్కడ ఉండే మాట సెలవించు అనేమో శతాధిపతి అడుగుతున్నాడు. మార్తా మరి ఏం అడుగుతున్నారో తెలుసా? నీవు ఇక్కడ ఉండుంటే నా సహోదరుడు బ్రతికి ఉండేవాడు. అంటే ఆయన అక్కడుండి కార్యం చేయలేడా? ఆయన అక్కడుండి కార్యం చేయలేడు అనుకున్నారా మార్తా మరియా? చెయ్యగలడు. శతాధిపతి నమ్మాడు. అందుకే అద్భుతమైన మాట అక్కడ శతాధిపతి గురించి రాయబడింది. నేను ఇశ్రాయేలీలలో నేను ఇంతటి విశ్వాసము నేనెన్నడూ చూడలేదు. ఒక అన్యుడికి అంతటి విశ్వాసం ఉంది. కానీ ఎప్పుడు చూసినా మార్తా మరియా యేసయ్య మోకాళ్ళ దగ్గరే ఉండి దేవుడు చేసే అద్భుతాలు, దేవుడు మాటలు విని నేర్చుకున్న వారేమో యేసయ్యను గురించి ఏమంటున్నారో తెలుసా? అయ్యా నీవు ఇక్కడ ఉండుంటే నా సహోదరుడు బ్రతికి ఉండేవాడేమో. కానీ ఇక్కడ చనిపోయిన విషయం యేసయ్యకి అక్కడున్నప్పుడే తెలుసు, కపెర్నహూములో ఉన్నప్పుడే తెలుసు. కావాలనే దేవుడు 4 రోజులు ఆలస్యం చేసి వెళ్ళాడు. విశ్వాస పరీక్ష. ఈరోజు నీవు నేను ఎలాంటి ప్రార్థనలు చేస్తున్నాం?
శతాధిపతి లాంటి విశ్వాసం మనకుందా? ఎట్టి పరిస్థితిలోనూ ఏ పరిస్థితుల్లోనూ దేవుడు నన్ను బాగు చేయగలడు, నాకున్న బంధకాలలో నుండి విడుదలనివ్వగలడు, నాకున్న సమస్యల నుండి దేవుడు నన్ను విడిపించగలడనే శతాధిపతి లాంటి విశ్వాసమును కలిగి మనం ప్రార్థించగలుగుతున్నామా? ఏసయ్యకి ఏం తెలుసులే, ఏసయ్యకి నా కష్టాలు దేవునికి ఏం తెలుసు, దేవుడు ఎక్కడ చూస్తున్నాడో ఏమో నా కష్టాలు, దేవుడు ఏమైపోయాడో ఏమో నా ఈ శ్రమలన్నీ చూస్తూ నన్ను పట్టించుకోవట్లేదు. మార్తా మరియాలో ఆ ఆలోచన వచ్చే ఉండవచ్చు. అందుకే వాళ్ళు అంటున్నారు, నీవు ఇక్కడ ఉండుంటే. అంటే ఆయన అక్కడుండి చేయలేని కార్యాల అవన్నీ. సమర్థుడు ఆయన, అక్కడ ఉండగలడు, ఇక్కడ ఉండగలడు. నిన్న నేడు రేపు మారని దేవుడు నీ నా జీవితంలో ఉంటే మనం ఏమనుకుంటున్నామనంటే మన దగ్గరకు వస్తేనే లేదా నేను దేవుని యొద్దకు వెళ్తేనే కాదు, దేవుడు ఎక్కడుండి నువ్వు ఇక్కడుండి మొరపెట్టిన దేవుడు నీ ప్రార్థన ఆలకించేవాడు. ఒకవేళ మార్తా మరియా ఆ సమయం అందే దేవుడు సహోదరుడు పోగొట్టుకున్న బాధలో దుఃఖములో ఉన్నారేమో, కానీ ఆ దుఃఖములో దేవుణ్ణి వెతికినట్లయితే దేవుడు స్వస్థతనిచ్చేవాడేమో. ఆమేన్, దేవునికి స్తోత్రం. అక్కడ దేవుడు అంటున్నాడు, ఇది లాజరు చనిపోవలసిన వయసు కాదు, చనిపోవలసిన అవసరం లేదు, కానీ దేవుని మహిమార్థమై లాజరు చనిపోయాడు, నిద్రావస్థలో ఉన్నాడని నిద్రలో నుంచి దేవుడు లేపి ఉన్నాడు. ఈరోజు నీవు నేను ఎలాంటి నిద్రలో ఉన్నా, ఎలాంటి అల్ప విశ్వాసముతో ఉన్నా, శతాధిపతి లాంటి విశ్వాసము నీకు నాకు ఉండి, అయ్యా నువ్వు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, నువ్వు అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, నీవు ఆ కుటుంబంలోనికి వెళ్ళవలసిన అవసరం లేదు, కానీ నీవు ఇక్కడుండి ఒక మాట మాత్రం సెలవిస్తే చాలు, నా కుమారుడు, నా దాసుడు, నా సహోదరుడు బాగుపడతాడన్న విశ్వాసం నీకు నాకు ఉంటే ఖచ్చితంగా నీ ప్రార్థన నా ప్రార్థన దేవుడు విని సమాధానం ఇస్తాడు. శతాధిపతి లాంటి విశ్వాసం కలిగిన ప్రార్థన చేద్దాం. కొద్ది సమయమైనా శతాధిపతి లాంటి ప్రార్థన చేద్దామా? విశ్వాసముతో కూడిన ప్రార్థన చేద్దాం. ఒకరికొకరుగా చేతులు పట్టుకోండి దయచేసి. కొద్ది సమయం.